తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వరికి ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపాలంటూ అన్నదాతలకు సూచించిన నేపథ్యంలో నల్గొండ జిల్లాకు చెందిన ఓ యువ రైతు సరికొత్త ఆలోచనలతో సేద్యంలో ముందుకు సాగుతున్నాడు. ఒకే తరహా పంటలతో ఒరిగేది ఏమీ లేదని గమనించి ఇతర సాగు విధానాలను అధ్యయనం చేసి వాటిని ఆచరణలో పెట్టి నేడు సక్సెస్ మంత్రం జపిస్తున్నాడు. సేద్యంలో లాభాలను పొందుతూ తోటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్న యువ రైతు మణిప్రతాప్పై ప్రత్యేక కథనం మీకోసం.
నల్లగొండ జిల్లా కేతేపల్లి మండలం కాసనగోడుకు చెందిన మణిప్రతాప్ చదివింది తక్కువే అయినా అతని ఆలోచనలు మాత్రం అమోఘం. మూస వ్యవసాయానికి చెక్ పెడుతూ సేద్యంలో నూతన ఒరవడి సృష్టించేందుకు సరికొత్త తరహా సాగువైపు దృష్టి సారించాడు. ప్రయోగాల సేద్యంలో విజయాన్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగుతున్నాడు ఈ యువ రైతు. కొంతమంది మిత్రుల సలహాలతో అనుకున్న లక్ష్యాలు సాధిస్తూ అందరిచే శభాష్ అనిపించుకుంటున్నాడు. మణిప్రతాప్ తన పేరులోని మొదటి రెండు అక్షరాలను తనతో ఉంచుకోవాలనే జీవితంలో కష్టపడటమే కాదు, అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచించాలని నిర్ణయించుకున్నాడు. వరి విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య రగడ జరిగిన విషయం మణిని తీవ్రంగా ఆలోచింపజేసింది. వరి కాకుండా ఇతర పంటల సాగు ద్వారా లాభాలు ఎందుకు సాధించకూడదు అన్న ఆలోచన మధ్యలో మెదిలింది. ఆ ఆలోచనే చేపలు, కోళ్లు, గొర్రెల పెంపకం వైపు మళ్లేలా చేసింది.
ఇక్కడ మాకు సొంతం 7 ఎకరాల వ్యవసాయ పొలం ఉన్నది. దాంట్లో 5 ఎకరాలన్నర వరి పండిస్తాము. మిగతా దాంట్లో చెరువు పాండ్ 2 పాండ్లు తీసి 10 గుంటలు 10 గుంటల 2 గుంటలు 2 చెరువులు తీసాము అరెకరం. మిగతా 10 గుంటలు 15 గుంటలలో కోడి పిల్లలు గొర్రెల ఫామ్ ఉన్నది. ఇది దీనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం కేసీఆర్ వడ్లు కొనను వేరే ఇతర ఇతర పంటలకి వెళ్ళాల్సిందే కోరడం వల్ల అప్పుడు మేము దాన్ని మార్గదర్శకంగా తీసుకొని ఏదో ఒకటి వ్యవసాయం వరి పంట మీదే కాకుండా వేరే విధంగా ముందుకెళ్ళాలని, యువతను ప్రోత్సహించాలని మా వంతుగా మేము కూడా పాండుకి చెరువు ఫిషరీస్ తరపున మరియు గొర్రెల ఫామ్కి ఇట్లా వెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము ఫస్ట్ విడతగా ఈ 2 పాండ్స్ తీసి తెరిపిస్తున్నాం. మేము దగ్గర 7-8 నెలలు స్టార్ట్ అవుతుంది. ఇంకొక 1 మంత్లో మేము హార్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నాం. దీనికి చాలా అవకతవకలు కూడా వచ్చాయి. అన్నింటినీ అధిగమించి ప్రస్తుతం మేము ఒకసారి క్రాప్ తీసి దాని పంట దిగుబడి గురించి మేము వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో సమాచారం అంటే లాభ నష్టాల గురించి మాట్లాడుకుందాం. మేము చేసిన పని కృషి ఎట్లా ఉన్నది అంటే ఫస్ట్ మేము పాండు తవ్వి వాటికి సీడ్ తెచ్చి ఫీడ్ వీటన్నిటి గురించి మాట్లాడితే మనం చెరువుకి తీయడానికి ఒక 50,000 ఖర్చు వచ్చింది. మన ఫీడ్కి సీడ్కి వచ్చేసి 15,000 నుంచి 20,000 సీడ్కి వచ్చింది. ఇక ఫీడ్కి మనకు మంత్లీ మా దాంట్లో ముఖ్యంగా కొరమేను, తెల్ల చేప అంటే రవ్వ బొచ్చ 2 కలిపి ఉన్నాయి. ఈ 2 కలిపి ఎక్కడ ఎవరు పెంచరు మ్యాక్సిమం. మేము మాత్రం ఈ 2 కలిపే పెంచాము. ఈసారి పెంచితే రెండు కూడా 30 కేజీ నుంచి కేజీ మధ్యలో ఉన్నాయి.
తనకున్న 7 ఎకరాల పొలంలో 12 గుంటల్లో కొర్రమేను, రవ్వ, బొచ్చే చేపలు పెంచుతున్నాడు. ఎర్ర నేలలు చేపల పెంపకానికి అనుకూలంగా ఉండవని, ఎక్కువ నీళ్లు పీల్చుకుంటాయని స్నేహితులు సలహా ఇచ్చారు. అయినా సాహసం చేసి ఎర్ర నేలల్లోనే చేపలు పెంచాలని నిర్ణయించుకుని పొలంలోనే చెరువును తవ్వించాడు. చెరువును తవ్వేందుకు సుమారు 80,000 వరకు ఖర్చు వచ్చిందంటున్నాడు యువ రైతు మణి. తన ఊరి దగ్గరే కొందరు నాటు చేప పిల్లలు అమ్ముతుండటంతో వారి వద్ద నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేశాడు. ఫీడ్ కన్వర్ట్ కోసం 2 నెలలు ప్లాస్టిక్ కవర్లతో ట్యాంక్ తయారు చేసి చేపలను పెంచాడు. అయితే అందులో 150 వరకు చేప పిల్లలు వివిధ కారణాలతో చనిపోగా మిగిలిన పిల్లలను చెరువులో పెంచటం మొదలుపెట్టాడు. ఫీడ్ విషయంలో కొర్రమేనుకు కొంత ఖర్చు ఎక్కువ, తెల్లరకం చేపలకు మాత్రం ఖర్చు తక్కువగా వస్తుందని ఈ సాగుదారు చెప్తున్నాడు. పిల్లలు చెరువులో వేయకముందే కొన్ని మెళకువలు పాటించాలని సూచిస్తున్నాడు.
కొరమేనుకు వచ్చేసి నేను 10 గుంటలలో 1500 పిల్లేసాను. ఈ తెల్ల రవ్వ బొచ్చ కలిపి 5000 పిల్లేసాను. రెండు మధ్యలో కొద్దిగా హాఫ్ కేజీ ఆ టైప్లో వచ్చిన తర్వాత కొద్దిగా చెరువు టైట్గా అనిపించింది. దాని తర్వాత ఇంకో చెరువు తీసి దాంట్లోకి ఒక 2000 నుంచి 3000 పిల్లని తెల్ల చేపని షిఫ్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత గ్రోతింగ్ కూడా కొద్దిగా ఫాస్ట్ వచ్చింది. మెయింటెనెన్స్ విషయానికి వస్తే పిల్ల ఖర్చు పాండుకి 50,000, దీనికి పిల్లకి 15,000 నుంచి 20,000. తర్వాత మనకి మేతకు వచ్చి ఫీడ్కి వచ్చేసి కొరమేనుకి నెలకి 6,000, 5,000 నుంచి 6,000. తెల్ల చేపకు కూడా అంతే, నెలకు ఒక టన్ను అట్లా వేయడం జరిగింది. ఓవరాల్గా ఇప్పుడు వచ్చేసి ఒక 50,000 కొరమేనుకి, 60 నుంచి 70,000 వరకు తెల్ల చేపకి మేత వేయడం జరిగింది. ఇవి అన్నిటికీ మేమైతే అందాజ మేము అనుకునేదే కొరమేను ఒక టన్ను, తెల్ల చేప 2 టన్నుల నుంచి 3 టన్నుల వరకు రావాలని మా అంచనా ఉంది. వస్తే మేము పడ్డ కష్టానికి ఫలితం లభిస్తుందని మేము కోరుకుంటున్నాము.
ఒకే చెరువులో 1500 కొర్రమేను, 5000 వరకు తెల్లరకం చేపలు వేయడంతో చేపలు ఆక్సిజన్ తీసుకోవటంలో ఇబ్బందులు తలెత్తాయి. ఈ విషయాన్ని వెంటనే పసిగట్టిన మణి మరో పాండును సిద్ధం చేసుకుని సగం చేప పిల్లల్ని అందులో వేశాడు. ప్రస్తుతం 2 పాండ్లలో పెరుగుతున్న చేపల్లో ఎదుగుదల బాగుంది. చేపలు పెట్టుబడి దశకు చేరుకున్నాయి. ఒక్కో చేప కిలో వరకు రావడంతో మార్కెట్కు తరలించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాడు ఈ పెంపకందారు. అయితే బయట మార్కెట్లో చేపలు అమ్మేందుకు తీసుకువెళ్తే తరుగు, రేటు తక్కువ వంటి అంశాలు ప్రభావితం చేస్తాయని తెలుసుకుని తానే స్వయంగా విక్రయించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాడు.
చేపలతో పాటు ఆ పక్కనే ఒక షెడ్డును నిర్మించుకుని వివిధ రకాల కోళ్లను పెంచుతున్నాడు మణిప్రతాప్. నాటు కోళ్లతో పాటు నల్ల కోళ్లని, పందెం కోళ్లను పెంచుతున్నాడు. విజయవాడ నుంచి ఇంక్యుబేటర్ను తీసుకువచ్చి గుడ్లను పొదిగిస్తున్నాడు. స్థానికంగా నాటుకోళ్లకు మంచి డిమాండ్ ఉండటంతో ఫామ్ వద్దే అమ్మకాలు జోరుగా సాగుతున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు ఈ యువ రైతు.
బయట మార్కెట్ల కంటే లాభాలు అధికంగా వస్తున్నాయని తెలిపాడు. కోళ్లతో పాటు గొర్రెల పెంపకం చేపట్టే ఇప్పటికే అమ్మకం చేసి మంచి లాభాలు ఆర్జించాడు.
చేపలతో పాటు నాటుకోళ్ళ ఫామ్ కూడా పెట్టాము. నాటుకోళ్ళు వచ్చేసి మనం భీమవరం నుంచి కొన్ని తెప్పించాం. మన గుడివాడ కాడ నుంచి బ్రీడ్, మన పందెం కోళ్ళ బ్రీడ్ అవి ఉన్నాయి. ప్లస్ అలాగే కడక్నాథ్ పిల్లలు కూడా ఒక 40 మన గవర్నమెంట్ కంపసాగర్ సార్ వాళ్ళు ఇస్తే అక్కడి నుంచి కూడా తెచ్చి అవి కూడా సాకుతున్నాము. ఒక నాటుకోళ్ళకి మనకి మార్కెట్లో ఎక్కువ విలువ ఉంది, మార్కెట్లో మంచి రేటు కూడా ఉంది. కాబట్టి ఈ బాయిలర్ కన్నా నాటుకోళ్ళనే ఇక్కడ విలేజ్ పరంగా మేము ఇక్కడే మనకి మన ఫామ్ దగ్గరే సేల్ అయిపోతాయి. ఉండట్లేదు, దొరకట్లేదు. అంటే మన దగ్గర దగ్గర 500 కోళ్ళ దాకా ఉన్నాయి. అయినా సరే మేము అందియలేకపోతున్నాము. మరి మా ఫామ్ దగ్గర నుంచే చాలామంది హోల్సేల్గా డైరెక్ట్ కస్టమర్కే అమ్ముదామనేది మా కాన్సెప్ట్ తోటి డైరెక్ట్ కస్టమర్కే తక్కువ 50 రూపాయలు తక్కువ అయినా సరే డైరెక్ట్ కస్టమర్కే అమ్మాలని మేము అట్లానే అమ్ముతున్నాం. మంచి మార్కెట్ ఉంది. వాటిని కూడా మేము కడక్నాథ్ పిల్లలు, మన నాటు ఒరిజినల్ తెలంగాణ నాటుకోడి పిల్లలు, అసలు క్రాస్ బ్రీడ్ కాకుండా ఒరిజినల్ బ్రీడ్లో మేము తెచ్చి ఇక్కడ పెంచడం వల్ల మా దగ్గరికి ఎక్కువ మంది వచ్చి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఈ ఫామ్, ఈ షెడ్ ఓన్లీ కోడి పిల్లల కోసమే వేసాము. ఇది కోడి పిల్లలకి కోసమే దీన్ని వాడటం. ఇట్లా వాడటం వల్ల కోడి పిల్లలకి గాలి ఎక్కువ వాతావరణం ఉండటం వల్ల మంచిగా ఒక 4-5 నెలల నుంచి 6 నెలల లోపే మనకి 1.5 kg 2 kgకి నాటుకోళ్ళు కూడా వస్తున్నాయి. డబ్బుల విషయానికి వస్తే మేము ఒక 25,000 నుంచి 30,000లో షెడ్ అయిపోయింది. వీటికి అలాగే మనకి కోడి పిల్లలకి హ్యాచరీస్ కూడా మన దగ్గర ఫస్ట్ నేను ఒక 100 పిల్లల్ని బయట తీసుకొచ్చాను, 70 రూపీస్ పర్ చిక్ పర్ విధంగా. తర్వాత నుంచి ఆ పిల్లలు నేను ఊర్లో నాటుకోళ్ళు కొనుక్కొచ్చి వాటిని ఎగ్స్ పెట్టించి మేము విజయవాడ నుంచి విఎన్కే నుంచి హ్యాచరీస్ది ఇంక్యుబేటర్ కొనుక్కొచ్చి మన దగ్గర హ్యాచరీస్ తయారవుతున్నాయి. ఒక 30 days, 25 days, 30 days వరకు మనకే మంత్లీ మంత్లీ ఒక 70 పిల్లలు, 70 పిల్లలు, 80 పిల్లలు మన దగ్గరనే రొటేషన్ అవుతున్నాయి. కాబట్టి మనకి ఇప్పుడు పిల్లలు కూడా బయట కొనుక్కొచ్చే ఇబ్బంది లేదు. రొటేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక కంటిన్యూ ఇదే విధంగా మనకి కోడి పిల్లలది నడుస్తూనే ఉంది. మనకి జనరల్గా ఖర్చులకి, మనకి ఇంటి ఖర్చులకి వాటికి ఈ పిల్లలవి సరిపోవడం వల్ల మనకి డబ్బులు ఏమైనా ఉన్నా కనిపిస్తాయని ఆలోచన.
కోళ్లు, గొర్రె పెంపకాలతో వచ్చిన ఆదాయం వ్యవసాయానికి సరిపోతుందని మణిప్రతాప్ తెలిపాడు. ప్రత్యామ్నాయ సాగు చేపట్టాలంటే కొంత ధైర్యం అవసరమంటున్నాడు. నష్టాలు వస్తాయని భయపడితే జీవితంలో ముందుకు సాగలేమని, వాటిని అధిగమిస్తూ వెళ్తే మంచి ఫలితాలు వస్తాయని తన అనుభవపూర్వకంగా తెలియచేస్తున్నాడు. మణిప్రతాప్ దూరదృష్టి, సాగు విధానాలను చుట్టుప్రక్కల గ్రామాల రైతులు అభినందిస్తున్నారు. కొందరు రైతులు మణిని ఆదర్శంగా తీసుకుంటున్నారు.
చాలామంది చెప్తున్నారు మా దగ్గర ఫీడ్ కన్వర్ట్ పిల్లలు ఉన్నాయి, అవి ఉన్నాయి, మా దగ్గర తీసుకెళ్ళండి, 20 రూపాయలు 15 రూపాయల నుంచి ఏవో చెప్తున్నారు. అట్లా చేయడం వల్ల కొత్తగా ఎవరన్నా పెట్టాలనుకునే వాళ్ళకి చాలా పెట్టుబడి వస్తుంది. అదే అట్లా కాకుండా మేము ఏం చేసినామంటే మా దగ్గర నాటుకు కొరమైన పిల్లల్నే ఇప్పుడు 1 రూపీ, 1.5 రూపీ, 2 రూపీస్ పెట్టి కొరమైన పిల్లలు తెచ్చుకొని మా దగ్గరే ఒక ట్యాంక్, టెంపరరీ ట్యాంక్ లాగా పట్టతో తయారు చేసుకొని ఒక 1.5 మంత్ మేము వాటిని ఫీడ్ కన్వర్ట్ చేసాం. ఫీడ్ మేత కన్వర్ట్ చేసిన తర్వాత మేము ఈలోపు అవి కన్వర్ట్ చేసే టైంలో మేము ఇక్కడ పాండు కూడా తీసుకోవడం ఈ కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఈలోపు పిల్లలు కూడా ఫీడ్ కన్వర్ట్ కావడం వల్ల అదే పిల్లల్ని తీసుకొచ్చి మేము ఇక్కడ ఫాండ్లో వేయడం జరిగింది. అట్లా వేయడం వల్ల మనకి చాలా ఖర్చు తక్కువ వచ్చింది. 10,000 లోపులో మాకు ఒక 2000 కొరమైన పిల్లలు వచ్చేసినాయి. లేదనుకుంటే మనకి 25,000, 30,000కి కొరమైన పిల్లకి సీడ్కి బాగా మార్కెట్లో ఎక్కువ రేట్లు 20 రూపీస్ పిల్లకి 5 ఇంచులు అట్లా అని చెప్పి చెప్తున్నారు. అట్లా కొత్తగా ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే చిన్న పిల్లల్ని తీసుకొని కొద్దిగా రిస్క్ అయినా మనమే ఫీడ్ కన్వర్ట్ చేసుకోవటం వల్ల మనకి చెప్పే విధంగా మనకు కూడా ఈ 1.5 మంత్లో వాటి మీద కొద్ది గొప్ప అవగాహన వస్తుంది, ఏ చేప గురించి, కొరమేను గురించి. కాబట్టి అట్లా మనం చేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా అమ్మే విషయానికి వచ్చేసరికి మనం ఒక 8 నెలలు 9 నెలలు కష్టపడి తీరా అమ్మేసరికి వస్తామంటే మనకి మనం పోయి కొందామంటే 450, 500, 400 అట్లా చెప్తున్నారు. అదే మనం అమ్ముదామని ఎవరన్నా బేరగాళ్ళకి అట్లా ఫోన్ చేయడం వల్ల వాళ్ళు 250, 230, 270 ఇట్లా చెప్తున్నారు. అట్లా కాకుండా మనమే ఒక సండే సండే కొన్ని కొన్ని పట్టుకొని, లేకపోతే డైలీ ఇక్కడ మన దగ్గర మార్కెటింగ్ చేసి సోషల్ మీడియాలో వాడుకొని మన దగ్గరికే కస్టమర్ వచ్చే విధంగా ఒక 50 రూపాయలు తక్కువైనా డైరెక్ట్ కస్టమర్కి అమ్మే విధంగా చేయాలనేది మా ఆలోచన. అట్లా చేయడం వల్ల కస్టమర్కి లాభం ఉంటుంది, మనకు కూడా కొద్దిగా లాభం ఉంటుంది. మధ్యలో బేరగాలు లేకుండా చేయడం వల్ల లాభం అని మేము అదే విధంగా చేద్దామని ఆలోచిస్తున్నాము. ముఖ్యంగా మాది ముసి పరివాహక ప్రాంతం కాబట్టి మా ఏరియాలో వరి పంటకు తప్ప వేరే ఏ పంటకి అనుకూలమైన ప్రాంతం కాదు ఇది. అయినా సరే యువత కొంతమంది ముందుకొచ్చి ఇలాంటి ఏదో ఇతరత్ర పంటల దృష్టి సాధించి వాటి ద్వారా కూడా లాభాలు రావడం వల్ల మనకి ముఖ్యంగా మనం జీవనాధారం కోసం ఈ పనికొస్తాయి. వరి ఒక్కటే ఎంచుకోవడం వల్ల మనకి ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ కొనడం వల్ల ఇట్లా అమ్మేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఇలాంటి మనం ఇతరత్ర పంటల వైపు దృష్టి సారించడం అంటే మన కాళ్ళ మీద మన పనుల మీద మనం బతకొచ్చు.